Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. తెలంగాణలో వివాదాస్పదంగా సంచలనంగా మారినటువంటి ఫార్ములా ఈ వన్ కార్ రేసు కేసులో బీఆర్ఎస్ నేత కేటీఆర్ అరెస్టు తప్పదా అంటే అవుననే సమాధానం వస్తుంది. అందుకు తగ్గ రంగం సిద్ధం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేసేందుకు, కేటీఆర్పై చర్యలు తీసుకునేందుకు తెలంగాణ గవర్నర్ అనుమతించడంతో కీలక పరిణామాలు, కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే దిశగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఫార్ములా ఈవన్ కేసులో రేసులో కేటీఆర్ని ఇప్పటికే ఏసీబీ అధికారులు నాలుగు సార్లు విచారించారు. ఏ వన్గా కేటీఆర్ను పెట్టినటువంటి ఏసీబీ ఏ టూగా మాజీ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను పెట్టారు. ఆ తర్వాత ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. అయితే ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ యాభై కోట్ల రూపాయల నిధుల్ని విదేశీ కంపెనీకి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, ప్రభుత్వం అనుమతి లేకుండా, ఆర్బీఐ నుంచి ఆమోదం పొందకుండా విదేశీ కంపెనీకి బదిలీ చేశారనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. అంటే ఇక్కడ అయితే దీని బీఆర్ఎస్ చెప్పేది ఏంటంటే ఇక్కడ నిధుల నిధులైతే బదిలీ చేశాం కానీ ఇక్కడ అవినీతి చేయలేదు, అవినీతి జరగలేదు, కేవలం నిధులు బదలాయించేందుకు అనుమతి తీసుకోలేదు కానీ అవినీతి మాత్రం జరగలేదు. ఇది హైదరాబాద్ బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేయడానికి, హైదరాబాద్ని ఒక అంతర్జాతీయ నగరంగా నిలపడానికి, హైదరాబాద్లో ఫార్ములా ఈ వన్ వంటి రేస్ కార్ రేస్ కేసులు నిర్వహించడం ద్వారా హైదరాబాద్ ఇమేజ్ని బిల్డప్ చేయడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం ద్వారా హైదరాబాద్లో భారీగా పెట్టుబడులు ఆకర్షించేందుకు ఒక ప్రయత్నంగా బీఆర్ఎస్ వాదిస్తుంది. అందుకే ఈ ఈ ఫార్ములా ఈవన్ కేసు రేసుకు సంబంధించినటువంటి యాభై కోట్ల నిధుల్ని మౌఖిక ఆదేశాల మేరకు, అంటే రేవంత్ కేటీఆర్ మౌఖిక ఆదేశాల మేరకు బదిలీ చేశామనేది ఈ కేసులో ఏటుగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కూడా చెప్పిన పరిస్థితి. అటు కేటీఆర్ కూడా ఇదే విషయాన్ని అంగీకరించారు. మౌఖికంగా మౌఖికంగా ఆదేశాలు ఇచ్చిన మాట వాస్తవమే కానీ చెప్పి ఏసీబీకి ఇప్పటికే నాలుగు సార్లు ఏసీబీ ముందు హాజరైనటువంటి ఆయన తన వాంగ్మూలాన్ని ఇచ్చిన పరిస్థితి. అయితే ఈ కేసులో అవినీతి జరిగిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. కానీ అవినీతి జరగలేదు, కేవలం నిధుల బదలాయింపు ప్రభుత్వ అనుమతి లేకుండా, కేబినెట్ అనుమతి లేకుండా జరిగిందని మాత్రం బీఆర్ఎస్ చెబుతోంది. అయితే ఇక్కడ ప్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే, ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని చెబుతోంది. ముఖ్యంగా కాంగ్రెస్ మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, మా కాంగ్రెస్ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కావచ్చు, వీరు కూడా స్పష్టంగా చెప్పింది, తెలంగాణ ప్రభుత్వం కూడా స్పష్టంగా చెబుతున్నది ఏంటంటే ఇందులో అవినీతి జరిగిందని మేము చెప్పట్లేదు, నిధ ప్రొసీజర్ ఫాలో అవ్వలేదని మాత్రం మేము చెప్తున్నాము. ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం అంటే దీని వెనుక నేరపూరిత ఉద్దేశం ఉన్నట్టే కదా, నేరపూరిత ఉద్దేశం ఉంది అంటే నేరం జరగడానికి ఆస్కారం ఉన్నట్టే కదా అన్నది ప్రభుత్వం చెప్తున్నట్టు వాదన. మరి అటువంటిప్పుడు ప్రభు ఇందులో అవినీతి జరగడానికి ఆస్కారమే లేదని ప్రభుత్వమే చెబుతున్నప్పుడు, అవినీతి జరిగిందని మేము చెప్పట్లేదని చెప్పి ప్రభుత్వమే చెబుతున్నప్పుడు, ప్రభుత్వ మంత్రులే చెబుతున్నప్పుడు ఈ ఈ కేసును ఆ ఏసీబీ అదే విచారించడానికి ఏసీబీకి అర్హత ఎక్కడుంది అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఏసీబీ అనేది ఎక్కడ ఏదైనా కేసులో అవినీతి, ఫలానా కేసులో అవినీతి జరిగిందని ఏదైనా బలంగా ఆధారం ఉంటే, ఒక బలంగా వాదన ఉంటే మాత్రమే ఏసీబీ ఆ కేసును టేకప్ చేస్తుంది, ఏసీబీ విచారించడానికి అర్హత ఉంటుంది. కానీ ఈ కేసులో కేవలం ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు, అవినీతి జరిగిందని మేము చెప్పడం లేదని ప్రభుత్వమే చెబుతున్నప్పుడు ఏసీబీ ఈ కేసును ఎలా టేకప్ చేస్తుంది అనేది ఒక వాదన. అదే సమయంలో కేసుల దీన్ని కౌంటర్ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలంగాణ కాంగ్రెస్ నేతలు కానీ మరో వాదన తీసుకొస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ విదేశీ కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో నిధులు తీసుకుందనేది ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నటువంటి ఆరోపణ, విమర్శ. అయితే ఎలక్టోరల్ బాండ్స్ అనేది కాబట్టి క్విడ్ ప్రోకో జరిగింది కాబట్టి ఇది శిక్షార్హమే. Quid pro quo quid pro quo జరిగింది, దానికి సంబంధించినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ నిధులు తీసుకోవడం ద్వారా ఆ సదరు కంపెనీ కాంట్రాక్టులు ప్రభుత్వం నుంచి పొందింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నటువంటి ఆరోపణ. ఒకవేళ ఇదే నిజమైతే, కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నదే నిజమైతే, ఎలక్టోరల్ బాండ్స్ అనేది కొత్తగా వచ్చింది కాదు. ఎప్పుడైతే గతంలో అయితే ఎలక్టోరల్ బాండ్స్ ఏ పార్టీకి, ఏ కంపెనీ ఏ మేరకు ఎన్నికల విరాళాలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఇచ్చాయో అనేది గతంలో అయితే బహిర్గతంగా ఉండేది కాదు, చెప్పడానికి వీలు ఉండేది కాదు. కానీ ఆ తర్వాత ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎలక్షన్ కమిషన్కు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఎలక్టోరల్ బాండ్స్ని ఏ పార్టీకి ఏ కంపెనీ ఎంత మొత్తంలో ఇచ్చింది అనేది మొత్తం వెబ్సైట్లో పొందుపరచాలని చెప్పి ఆదేశించడంతో మొత్తం అన్ని కంపెనీలకు, అన్ని ఏ ఏ కంపెనీలు ఏ పార్టీకి ఎంత మొత్తంలో ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చాయనేది బహిర్గతంగా ఈసీ వెబ్సైట్లో స్పష్టంగా చూడవచ్చు. అంటే ఇక్కడ దీన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నటువంటి ఎలక్టోరల్ బాండ్స్ ఏదైతే ఈ ఫార్ములా ఈ కేసులో ఏదైతే యాభై కోట్ల నిధుల్ని అప్పటి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బదిలీ చేసింది విదేశీ కంపెనీకి అని చెప్తుందో, ఆ కంపెనీ నుంచి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకుందని చెప్తుందో, ఈ కంపెనీ ఈ కంపెనీతో పాటు ఇంకా చాలా కంపెనీలతో చాలా కంపెనీలు అటు కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, బీఆర్ఎస్కు కావచ్చు, బీజేపీకి కావచ్చు, వివిధ రూపాల్లో వివిధ సందర్భాల్లో ఎలక్టోరల్ బాండ్స్ని ఇచ్చే ఉన్నాయి. అంటే అప్పుడు కూడా ఆయా కంపెనీలు క్విడ్ ప్రోకో కింద సదరు కంపెనీలు సదరు ప్రభుత్వం నుంచి ఆయా సమయాల్లో ఆయా సందర్భాల్లో కాంట్రాక్టు పనులు తీసుకున్నాయని భావించాలా, అంటే వారిపై కూడా కేసులు వేస్తారా అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మరో ప్రశ్న. అదే సమయంలో బీఆర్ఎస్ కూడా దీనికి కౌంటర్గా మరో వాదన కూడా తలెత్తుకుంది. ఈ ఫార్ములా ఈ కేసు రేస్ కేసు విషయం కేసును కట్టడం ద్వారా ఆ కంప్ ఆ ఆ ఈవెంట్ అయితే అప్పట్లో ఆగిపోయింది. దీనివల్ల హైదరాబాద్ ఇమేజ్ అనేది నిలిచిపోయింది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం ఏదైతే తమ ప్రయత్నం చేశామో, హైదరాబాద్కు భారీగా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేందుకు తాము చేసిన ప్రయత్నాన్ని ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వమ్ము చేసిందో ఈ కేసు ద్వారా, సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ఇప్పటి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తప్పకుండా కేసు వేస్తాము. ఏ విధంగా అయితే ఈ ప్రభుత్వం ఈ కేసు ద్వారా తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు ప్రతిష్టకు దెబ్బ కొట్టిందో, హైదరాబాద్కు ఇన్వెస్ట్మెంట్లు రాకుండా చేసిందో అనే కారణంతో అనే ఒక ఆరోపణతో ఖచ్చితంగా మేము కేసు వేస్తామని చెప్పి బి బీఆర్ఎస్ వాదిస్తుంది. సో ఇది ఓవరాల్గా ఈ కేసుకు సంబంధించి. అయితే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న, ఇక్కడ అవినీతి ఎక్కడ ఉంది? అవినీతి లేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వమే చెబుతున్నప్పుడు, కేవలం ప్రొసీజర్ మాత్రమే ఫాలో అవ్వలేదని కాంగ్రెస్ ప్రభుత్వమే చెబుతున్నప్పుడు, మరి ఏసీబీకి ఇక్కడ విచారణకు అర్హత ఎక్కడ ఉంది అనేది ఒక ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. సో అది ఈ క్రమంలోనే గతంలోనే ఈ పరిస్థితి ఎక్కడ ఎదురవుతుంది అనే ఉద్దేశంతో ఏమో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసును తీసుకోవాల్సిందిగా గతంలోనే తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఈడీకి లేఖ రాస్తే ఈడీ కేసు అయితే నమోదు చేసింది, కానీ ఈడీ కేసును టేకప్ చేసేందుకు నిరాకరించిన పరిస్థితి ఉంది. సో అటువంటప్పుడు ఈడీ నిరాకరించింది, అవినీతి జరగలేదని తెలు తెలంగాణ ప్రభుత్వమే పలు సందర్భాల్లో చెప్పిన పరిస్థితి, కేవలం ప్రొసీజర్ మాత్రమే ఫాలో అవ్వలేదని చెప్తుంది. అటువంటప్పుడు అవినీతికి జరగలేదు, అవినీతి ఆస్కారం లేదని చెప్పి ప్రభుత్వం చెబుతున్నప్పుడు ఈ కేసును ఏసీబీ ఎలా టేకప్ చేస్తుంది? అదే సందర్భంలో నిధుల దుర్వినియోగం జరిగింది అని చెప్పి ఆరోపిస్తున్నప్పుడు నిధుల దుర్వినియోగం ఎలా జరిగింది, ఎవరు ఈ మొత్తాన్ని ఈ యాభై కోట్లను తిన్నారనే దానికి ఎస్టాబ్లిష్ చేసే వ్యవస్థ సమాధానం అయితే ఏసీబీ వద్ద లేదు. సో ఈ క్రమంలోనే ఈ కేసు ఎంతవరకు నిలబడుతుంది, అసలు ఈ కేసుకు ఉన్నటువంటి వయబిలిటీ ఏంటి అనేది ఒక అనుమానంగా ఉంది. సో ఓవరాల్గా ఇది కేసుకు సంబంధించినటువంటి వెనకాల జరుగుతున్నటువంటి పరిణామాలు. అయితే ఇప్పుడు అదే అదే సమయంలో కేటీఆర్ని ఖచ్చితంగా ఈ ఫార్ములా కేసులో అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ చే చేయడానికి మేము ప్రభుత్వం కృతనిశ్చయంగా ఉంది, అరెస్ట్ చేయాలంటే బీజేపీ ప్రభుత్వం అడ్డొస్తుంది, గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదంటూ రేవంత్ రెడ్డి ఇటీవల చాలా సందర్భాల్లో చెప్పారు. ఇటీవల ఎన్నికల క్యాంపెయిన్లో కూడా ఆయన ఇదే విషయాన్ని ప్రస్తావించిన పరిస్థితి మనకందరికీ తెలిసిందే. సో ఇప్పుడు గవర్నర్ అనుమతి అయితే వచ్చింది. సో గవర్నర్ అనుమతి వచ్చింది, ఏదైతే గవర్నర్ అనుమతి రాలేదని చెప్పి రేవంత్ రెడ్డి ఇన్నాళ్ళు చెప్పుకుంటూ వచ్చారో ఆ గవర్నర్ అనుమతి ఇప్పుడు వచ్చేసింది. అంటే ఇప్పుడు తదుపరి చర్య, ఇప్పటికే నాలుగు సార్లు ఆయన ఏసీబీ ముందు తన వాంగ్మూలాన్ని ఇచ్చున్నారు. ఇక ఇప్పుడు గవర్నర్ అనుమతి కూడా వచ్చేయడంతో ఖచ్చితంగా ఫార్ములా కేసులో, ఫార్ములా కా ఈ కార్ రేస్ కేసులో ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేసేందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంకల్పించిందా, అంటే ఏపీ తరహాలో ఇక్కడ కూడా రాజకీయ అరెస్టులు మొదలవనున్నాయా అనేది ఒక ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఇదే జరిగితే రానున్న క్రమంలో మరింత మందిని అరెస్ట్ చేస్తారనేది ఒక ప్రధానంగా తెలుస్తుంది. మొత్తానికి ఫార్ములా కేసులో గవర్నర్ అనుమతి ఏదైతే రాలేదని ఇన్నాళ్ళు భావించిందో ఆ గవర్నర్ అనుమతి దక్కడంతో ఖచ్చితంగా ఈ కేసులో తదుపరి చర్యలు తీసుకుని ప్రాసిక్యూట్ చేసి కేటీఆర్ని త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశాలు లేకపోలేదని స్పష్టంగా తెలుస్తుంది.